యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని రైతు వేదికలో మండలంలోని ఆయా గ్రామాల సర్పంచులను బుధవారం మండల పరిషత్ ఆధ్వర్యంలో శాల్వా కప్పి మెమంటో ఇచ్చి ఘనంగా సన్మానించారు. గ్రామాభివృద్ధిలో సర్పంచుల పాత్ర కీలక పాత్ర పోషించారని ప్రజాప్రతినిధులు, అధికారులు అభినందించారు. ఈ కార్యక్రమంలో M P P Nuthi Ramesh Raju, Z P T C Vakiti Padma, Ananth Reddy, Y S M P P Batharaju, Uma Balanarasimha, M P D O Lenkala Geetha Reddy, tahsildar Srinivasa Reddy, M P O Kedar Eshwar, ఆర్ఐలు కరుణాకర్ రెడ్డి, మనోహర్, APM Johnny, ఆయా గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, పంచాయతీ కార్యదర్శులు, ఆయా శాఖల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తర్వాత మూడు సంవత్సరాల ఏడు నెలలు వీళ్ళతో నాకు అనుబంధం ఏర్పడింది. ప్రస్తుతానికి నేను వచ్చినప్పుడు గ్రామంలో శ్మశాన వాటికలు కూడా ఉండే, తర్వాత డంపింగ్ యార్డ్స్ ఇవన్నీ అందరూ సర్పంచులను కొంత విధంగా నేను ఇబ్బంది పెట్టాను. శ్మశాన వాటిక చేయాలి, గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ప్రతి ఊరికి ఒక కెఫ్టోరియా ఉండాలి, డంపింగ్ యార్డ్ ఉండాలి, తర్వాత పల్లె ప్రకృతి వనాలు, నర్సరీలు, గ్రామంలో పచ్చదనంగా ఉండి సకాలంలో వర్షాలు రావడానికి హరితహారం కింద చెట్లు పెట్టడము, కొత్తగా మళ్ళీ గ్రామ స్థాయిలో పిల్లలకు క్రీడా కార్యక్రమాలు వాటికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెషర్ అంతా సర్పంచులను ఒక విధంగా నేనే ఇబ్బంది పెట్టాను, కానీ అన్ని గ్రామంలో పూర్తి అయినవి. ఇదంతా సర్పంచ్ ఈ ఐదు సంవత్సరాల్లో మీకు జీవితకాలంలో గుర్తుండిపోయే విధంగా ఉండిపోయిందండి. మీరు చిరస్థాయిగా ఉండిపోతుంది. మేము ఇప్పుడు ఎక్కడన్నా వెళ్ళినా ఈ కెమిటోరియా ఎవరు కట్టిండ్రు, క్రీడా ప్రాంగణాలు ఎక్కడివి, తర్వాత డంపింగ్ యార్డ్స్, తడి చెత్త పొడి చెత్త, వీటన్నిటిని చేయడానికి మీరు మాకు అన్ని విధాలా మా సెక్రటరీలకు అండదండగా ఉండి గ్రామ స్థాయిలో మీరు అనుకున్న మేము అనుకున్న విధంగా మీరు పూర్తి చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
Thank you, thank you, ధన్యవాదాలు. ఎందుకంటే కొన్ని అవకాశాలు కొన్ని సందర్భాలు అందరికీ రావు, కొన్ని పీరియడ్లు కొంతమందికి రావు. ఎందుకో మన మీ సర్పంచుల కాలం అని కాదు, ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వెనకకు తీసుకుంటే ప్రపంచంలో జరుగుతున్న మార్పుల్లో అత్యధికంగా వేగంగా జరిగిన మార్పులు అంటే ఈ పదిహేను ఇరవై సంవత్సరాలలోనే జరుగుతున్నటువంటి మార్పులు. అంటే ఒక యాభై సంవత్సరాలు ఉన్న వాళ్ళని వెనక్కి చూసుకుంటే చిన్నప్పుడు ఆయన ఎట్లా బతికిండు, యాభై సంవత్సరాల తర్వాత ఎట్లా బతుకుతుండు అంటే ఈ నలభై యాభై సంవత్సరాల జనరేషన్ ఎంత ఫాస్ట్గా ఎదిగిపోయింది అనేది ఈ కాలంలోనే ఉంది. ప్రతి కాలానికి ఇంకొక యాభై డెబ్బై ఎనభై సంవత్సరాలు వెనక్కి పోతే అంత స్పీడ్గా డెవలప్మెంట్ కాలేదు. ఎందుకంటే ఒక నలభై యాభై సంవత్సరాలు వెనక్కి పోతే ఒక పూట తిని గంజి గట్క కష్టము అనేది చాలా చూసి వ్యవసాయ పద్ధతులు కానీ, తర్వాత ఉన్నటువంటి కంపెనీల పద్ధతులు కానీ, మనకు ఉన్నటువంటి ఒక ఊరికి పోవాలంటే బస్సు సౌకర్యాలు కానీ, ఒక మనం అంటే ఈ వలిగొండ మండలానికే ఒక ఊరికి పోవాలంటే ఒక పొంటే అంటే సైకిల్ తీసుకోను ఒక రోజు ఒక ఊరు వలిగొండ నుంచి వలిగొండ మండలంలో ఏ ఊరికి పోయి రావాలన్నా ఉదయం వెళ్తే సాయంత్రం దాకా తిరిగి వచ్చే పరిస్థితి. అది ఏదో ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు వెనక్కి పోతే, ఎందుకంటే ఆయన సైకిల్ మీద పోవాలి, లేదంటే నడుచుకుంటున్నా పోవాలి, ఏ లేదు అంటే ఏదో టైంకి వచ్చే బస్సు కన్నా పోవాలి. ఆ బస్సు పోయి ఆ బస్సుకు వచ్చేసరికి ఆయన సమయం అంటే ఉదాహరణ చెప్తున్న అటువంటి పరిణామాలు ఈ జనరేషన్లో చాలా వేగంగా జరిగినాయి. మనకు ఒక్కొక్క ఇంట్లో అంటే ఊరికే ఫోన్ లేని రోజులు కూడా చూసిన, నేను కూడా చూసిన. గ్రామాలలో టెలిఫోన్లు అంటే టెలిఫోన్లు లేని రోజులు చూసిన. ఇవాళ అమెరికాకు మాట్లాడాలంటే వన్ సెకండ్ డైరెక్ట్ అమెరికాలో ఏం చేస్తుండో, ప్రపంచంలో ఎవడెక్కడ ఏం చేస్తుండో ఈ క్షణాన్ని చూడాలంటే.
ఎంపీటీసీలకు, పత్రికా విలేకరులకు, అధికారులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. సర్పంచులు ఫస్ట్ మనం పదవికి ఎక్కినప్పుడు కొంచెం టెన్షన్గా మనకి ఏం తెలియదు, ఎట్లా ముందుకు నడవాలి, మనం ఎట్లా ముందుకు నడిచి ఎట్లా పనులు చేస్తామని ఎంతో టెన్షన్గా ఉండేది. ఐదు సంవత్సరాలు ఎట్లా గడుస్తుందో అనుకునే వాళ్ళము, చూస్తున్నాగానే గడిచిపోయింది. మనం అందరం మహిళలకు ఈ అదృష్టం రావడం కూడా దేవుడిచ్చిన గొప్ప వరం అనుకుంటాను నేనైతే. ఎందుకంటే అందరికీ రాదు ఈ అవకాశం, మనకు వచ్చింది. వచ్చినందుకు మనం అదృష్టంగానే భావించాలి. ఇంకా కూడా మనం ముందుకు వెళ్ళాలి. పదవి ఎప్పుడు శాశ్వతం అయితే కాదు మనకు. పదవి ఉన్నా లేకపోయినా మనం వెనుకబడి ఉండొద్దు. ఇప్పుడు ముందుకు వచ్చినాం కాబట్టి ఎప్పుడు ముందు పడ్డట్టే ముందు ముందడుగు వేస్తూనే ఉండాలి. వెనుకబడితే వెనుకబడ్డట్టే అయిపోతుంది మన పరిస్థితి. ఇంతకుముందు మనకి ఏం తెలియదు, ఏ మనం ఎట్లా ఉంటామో ఏం చేస్తామో అనుకున్నాం. ఇక్కడికి వచ్చినాక కొన్ని ఎన్నో విషయాలు తెలిసిపోయినాయి మనకు. ఇంకా కూడా మనం ఇంకా తెలుసుకునేది కూడా చాలా ఉంది. మన సమాజంలో ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది అనేది కొన్ని.
సన్మాన గ్రహీతలు గ్రామ సర్పంచ్లకి, మరి ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి మన యొక్క ప్రెసిడెంట్ మూతి రమేష్ రాజు గారికి, జెడ్పీటీసీ పద్మ అనంతరెడ్డి గారికి, వైస్ ఎంపీపీ గారికి, ఎంపీడీఓ గారికి, మరియు ఎంపీటీసీలకు, మరియు పత్రికా విలేకరులకు, మిత్రులకు, అదేవిధంగా గ్రామ పెద్దలందరికీ నమస్కారం.
మన యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగ రాజ్యాంగం సంకల్పించినటువంటి వ్యవస్థలో ఈ యొక్క బాపూజీ, నెహ్రూ, స్వర్గీయ ఇందిరాగాంధీ ప్రవేశపెట్టినటువంటి పంచవర్ష ప్రణాళికలో భాగంగా ఈ పంచాయతీ వ్యవస్థలో సర్పంచులుగా ఎన్నిక కాబడి మీరు ఈ ఐదు సంవత్సరములు పూర్తిగా సంపూర్ణంగా ముగించుకొని మీ పదవీ కాలంలో చేసినటువంటి మధుర స్మృతులు, చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు వేదికగా ఈ యొక్క సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు అందరికీ మరొకసారి నా యొక్క కృతజ్ఞతలు. అండ్ ఈ ప్రజాస్వామ్యంలో ఎప్పుడైతే గ్రామ స్వరాజ్యాలు అభివృద్ధి చెందుతాయో మన యొక్క బాపూజీ.
నా ఎంపీపీ గారికి, ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, వైస్ ఎంపీపీ గారికి, ఎంపీటీసీలకు, ప్రతి ఒక్కరికి, విలేకరులకు కూడా ప్రతి ఒక్కరికి, నా ముందు ఉన్న ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు సర్పంచులు ప్రతి ఒక్క ఊరిలో నేను ఎక్కడికి వెళ్ళినా నాలుగు సంవత్సరాల ఐదు నెలలు అయింది నేను జెడ్పీటీసీగా, ఎక్కడ పోయినా కూడా పాపం అందరూ నన్ను సహకరించి ముందుకు వచ్చారు. ప్రతి ఒక్క గ్రామాలలో కూడా మొత్తం ఎయిటీ పర్సెంట్ వరకు గ్రామాలలో అభివృద్ధి చేసిర్రు. అభివృద్ధి చేసేవారిని సంతోషంగానే ఉన్నారు. కానీ కొంతమంది అప్పులు చేసినా మాకు బాధగా ఉందని కొంతమంది అనుకుంటున్నారు. కానీ పేరు వస్తే ఎల్లకాలం ఉంటుంది. అప్పులు ఇప్పుడు కాకపోతే రేపైనా తీర్చుకోవచ్చు. కానీ గ్రామ పంచాయతీ సర్ప సర్పంచులు అందరూ గ్రామ పంచాయతీ సర్పంచులు అందరూ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ హృదయపూర్వకంగా సన్మాన కార్యక్రమం ఇచ్చేస్తున్నాను.